Advanta seeds.
UPL పురుగు మందుల కంపెనీ వారి యొక్క విత్తనాల విభాగం.
రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం మనం పెనుగంచిపల్లి దగ్గర ఉన్న భీమవరం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనకి వచ్చేతలికే అడ్వాంటా కంపెనీ వారి ఆతీష్ వన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక అరెకరం చేలు 7,000 మొక్క. మనకి మనతో పాటు ఈ చేను పండించిన రైతు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం ఈ ఆతీష్ వన్ అనేది వాళ్ళకి ఎట్లా ఉంది ఏందనేది. అన్న, ఇప్పుడు మీరు ఈ ఆతీష్ వన్ వేశారు కదా అరెకరం చేలు, ఎట్లా ఉందన్న మీకు?
ఈ బాగానే ఉందండి. బాగా క్వాలిటీ కానీ రంగు కానీ కాయ కానీ బాగుంది. ఈ ఇప్పుడు పడ్డ కాపు మట్టుకి పండు కాయకు వస్తేనే ఒక 9-10 క్వింటాలు అయ్యేటట్టుగా ఉంది.
అరెకరానికి 10 క్వింటాలు ఇప్పుడు.
అరెకరానికి 10 క్వింటాలు. అరెకరం వచ్చాక 20 క్వింటాలు తగ్గదని రైతులందరూ అంటున్నారు. నాకు కూడా 20 క్వింటాలు తగ్గదని పై మాట కానీ ఏం లేదు. క్వాలిటీ కానీ విత్తనం కానీ బాగా పూత కానీ బాగా రోగానికి అనుకూలంగా ఉంది. నేను అరెకరం వేసాను, బాగుంది, మంచిగా ఉంది.
మీకు అరెకరానికి 20 క్వింటాలు వస్తుంది ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా. అన్న, ఇప్పుడు ఇందులో మీకు ఏం బాగా నచ్చింది అన్న?
అరెకరానికి 20 క్వింటాలు.
ఇప్పుడు కాయ సైజు, కలర్ ఎట్లా ఉంది, తర్వాత మన కాపు చిక్కదనం కానీ చివరి దాకా ఒకటే సైజు రావటం, కొమ్మ చివరి దాకా
కలర్ ఈ కాపు ఒకటి చిక్కదనం అండి. కాయ కొస కూడా నీట్గా ఉంటుంది, కలర్ బాగుంటుంది.
కలర్ బాగుంటుంది.
కలర్ బాగా ఫుల్ కలర్గా ఉంటుంది, బాగా నాణ్యంగా ఉంటుంది. పూత కూడా ఎమ్మటే కాయ అవుతుందండి, బాగా కాయ అవుతుంది.
పూత కూడా ఎంబడిన కాయ అవుతుంది.
నల్లికి తట్టుకోగలుగుతుంది. పూత బాగా గండుగా వచ్చేసి నల్లిగా వచ్చేసి బాగా నల్లికి తట్టుకొని ఇది అవకాశంగా ఉంటుంది. రైతులకు వేసుకోవాల్సిన విత్తనం నమ్మకంగా వేసుకోవచ్చు విత్తనం అండి.
రైతులు నమ్మకంగా అవకాశం ఉంటుంది. అన్న, ఇప్పుడు ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే లావు రకాలు ఎక్కువ తాలు వస్తుంది.
అదేలేండి.
ఇప్పుడు ఈ వెరైటీ ఇప్పుడు ఆతీష్ వన్ ఉంది కదా, ఇది ఎట్లా ఉందన్న? ఇప్పుడు మీకు తాలు ఎట్లా ఉంది?
ఈ తాళ్ళు అయ్యేటట్టుగా లేదంటున్నారు. నేను ఒక్కనే కాదు, మన రోడ్డమ్మడి చేను అందరూ చూస్తున్నారు, తాళ్ళు కాదంటున్నారు. రేపు కాలంలో కూడా పోసాక కూడా మేము అందరం చూస్తాం అంటున్నారు. దాన్ని బట్టి చూసుకొని మన రైతు అయితే వేసుకోవచ్చు విత్తనం నమ్మకం.
రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ తాలు ఎందుకంటే మీరు రాదని చెప్తున్నామంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏ కొమ్మకు ఆ కొమ్మ ఇట్లా సపరేట్గా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి గాలి బాగా తగిలిద్ది, ఎండ తగిలిద్ది.
అదేలేండి.
అందువల్ల ఏంటంటే మనకి మెయిన్ తాలు అనేది కాదు ఇందులో. ఇంకోటి ఏంటంటే ఈ పూత కూడా లావు ఉంది, అందువల్ల మనకి ఏంటంటే తొందరగా పిందవుతుంది. ఈ రెండు విషయాలు మీరు ఖచ్చితంగా లావులు వేయాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్వాంటా కంపెనీ వారు ఆతీష్ వన్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నమ్మకమైన దిగుబడులు వస్తుంది. ఇప్పుడు అరెకరానికి 20 క్వింటాల దిగుబడి వస్తుందని మన బ్రహ్మారెడ్డి గారు చెప్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఏదైనా కానీ అడ్వాంటా కంపెనీ వారు ఆతీష్ వన్ అయితే ఖచ్చితంగా వేసుకోండి.